హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి నిన్న సాటర్డే వీడియో అనమాట. సో సాటర్డే రోజు నా routinevlog అయితే చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో మీకైతే తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా like and share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేనైతే మార్నింగ్ లేచానమాట. సో సెకండ్ సాటర్డే కదండి నిన్న, అందుకే కొంచెం సిక్స్ కలా లేచానమాట. అదే వర్కింగ్ డే ఉంటే, పిల్లలకి స్కూల్ ఉంటే కనుక ఫైవ్కి లేచేదాన్ని. ఇంకా ఎలాగో పిల్లలకి స్కూల్ లేదు కదా అనేసి ఇంకా కొంచెం ఒక లేట్ వన్ వన్ అవర్ అయితే లేట్ లేచానమాట. సో చూస్తున్నారు కదండి, లేవగానే ఇంకా బయటికి వచ్చేసి నేనైతే ఊడ్చేస్తున్నానండి. సో సాటర్డే అంటేనే బయట ఊ ఊడ్చి ఇంకా వాటర్ చల్లేసి ముగ్గులు పెట్టేసి అదంతా వర్క్ అయితే ఉంటుంది కదండి. ఇంకా పూజ ప్రాసెస్ అయితే ఉంటుంది అనమాట. సో అందుకే నేనైతే బయట ఊడ్చేస్తున్నానండి. సో ఊడ్చిన తర్వాత ఇంకా బయట చూస్తే వర్షం అయితే పడిందనమాట నైట్ అయితే. ఇంకా వర్షం ఎలాగో పడింది కదా, ఓన్లీ ఊడ్చేస్తే అయిపోతుంది, ఇంకా వాటర్ చల్లడం ఏం అవసరం లేదు అనుకున్నాను. ఇంకా నేనైతే బయట ఊడ్చేసిన తర్వాత మా రీతు లేచిన తర్వాత తనైతే ముగ్గు అయితే పెట్టేస్తూ ఉంటుందండి. ఈ మధ్య ముగ్గు పెట్టడం అయితే మా రీతుయే చేస్తుందండి. సో నేనైతే అసలు వేయట్లేదన్నమాట. తనకు వచ్చిన ఒక్కొక్క చిన్న చిన్న ముగ్గులైనా సరే అండి, మంచిగా నీట్గా పెట్టేస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క రోజు అయితే నేను బయట ఊడ్చిన తర్వాత వాటర్ చల్లకపోతే ముగ్గు పెడ ముగ్గు వేస్తా అనేసి తనే వెళ్ళి ఇంకా వాటర్ చల్లేసి ముగ్గు అయితే పెడుతూ ఉంటుందన్నమాట. సో అంత ఇష్టం అయితే వచ్చేసిందనమాట తనకైతే. ఇంకా ఎప్పుడంటే అప్పుడు తనే ముగ్గు అయితే పెట్టేస్తూ ఉంటుందండి. సో చాక్ పీస్తో కాబట్టి నీట్గానే వేసేస్తుంది అనమాట. ఇంకా నేనైతే ముగ్గుతో వేస్తానండి, ముగ్గు పిండి ఉంటుంది కదా, సో దాంతో వేస్తాను అనమాట. అయితే ఇంకా కొన్ని రోజుల నుంచి అయితే మా రీతుయే వేస్తుందండి. సో తనకు కూడా మంచిగా ప్రాక్టీస్ అయితే అయిపోతుందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, సో వెదర్ అయితే ఇలా ఉందన్నమాట. నైట్ అయితే బాగా వర్షం పడిందండి, బాగా అంటే కొంచెం మామూలేలే. సో ఇంకా తెల్లారేసరికి అయితే ఇలా ఉందండి, కొంచెం తడి తడిగా అక్కడక్కడ ఇలా ఉందన్నమాట. ఇంకా ఇలా ఉంటుందండి బయట అయితే. సో వాటర్ చల్లినట్టే ఉంది కాబట్టి ఇంకా అవసరం లేదులే అనేసి నేనైతే ఇంకా బయట అయితే వాటర్ అయితే చల్లలేదనమాట. ఇంకా బయట ఊడ్చేసిన తర్వాత బయట పనులు బయటనే చేసేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే ఇంకా బ్రష్ చేసేసి లోపలికి వెళ్ళిపోతే ఒక పని అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ మళ్ళీ రావడం, మళ్ళీ బ్రష్ చేయడం ఎందుకు అనేసి ఇంకా డైరెక్ట్గా నేనైతే బ్రష్ చేసేసి ఇంకా ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఏమైనా నైటు ఒకవేళ గిన్నెలు కడగకపోతే గిన్నెలు ఉంటే కడిగేస్తాను. అలానే ఇంకా ఇల్లు ఊడ్చేస్తానమాట. సో చూస్తున్నారు కదండి, సెకండ్ సాటర్డే కాబట్టి ఇంట్లో అయితే అసలు ఎవ్వరు లేవలేరనమాట. సో మా అభి లేచాడు కానీ ఇంకా టీవీ అయితే చూస్తున్నాడండి వాడైతే. ఇంకా వీడియో తీయరా అని చెప్తే అస్సలు తీయలేడండి. అందుకే నేనైతే ట్రైపాడ్ పెట్టేసుకొని ఇంకా చేసేస్తున్నాను అనమాట వీడియో అయితే. సో ట్రైపాడ్ పెట్టడం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే దానికే టైం అయితే పడుతుందండి. సో అందుకే నేనైతే ఆ సెట్టింగ్ మొత్తం చేసేసుకొని ఇంకా ట్రైపాడ్ అయితే పెట్టేసుకొని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదండి, నిన్న కొంచెం లేట్ అయిపోయిందనమాట పడుకోవడానికి, ఇంకా అలసిపోయినట్టు అవుతుందనేసి నేను గిన్నెలు అయితే కడగలేదండి. సో అప్పుడప్పుడు ఇలా నైట్ గిన్నెలు ఉంటే కనుక మార్నింగ్ అయితే చేసేస్తాను. అది కూడా ఏంటంటే పిల్లలకి స్కూల్ ఉంటే కనుక ఖచ్చితంగా ఏ రాత్రి అయినా సరేనండి నేను గిన్నెలు కడిగేసి పడుకుంటాను అనమాట. పొద్దున్న లేచేసరికి వర్క్ ఉండద్దు అనమాట. సో ఇంకా ఎలాగో సెకండ్ సాటర్డే పిల్లలు వెళ్ళరు కదా, రేపు కొంచెం లేటుగా లేచి తర్వాత చేసుకుందాంలే అనేసి ఇంకా నేను నైటు గిన్నెలు కూడా కడగలేదండి, అలాగే పెట్టేస్తానమాట. ఇంకా చూస్తున్నారు కదండి, మా అత్తమ్మ కూడా పడుకుంది, ఇంకా మా వారు మా రీతు అందరు పడుకున్నారనమాట. సో నేను లేచినప్పుడే మా అభి అయితే లేచాడండి. ఇంకా వీడు ఏంటంటే అసలు స్కూల్ ఉన్నప్పుడైతే అసలు లేవరా అంటే అస్సలు లేవడనమాట. ఇంకా స్కూల్ లేని రోజైతే తొందరగా లేచి ఇంకా టీవీ అయితే పెట్టుకొని చూస్తూ ఉంటాడు. సో ఇంకా ఇలా ఇంట్లో అయితే అందరు పడుకున్నారండి. నేనైతే బయట ఊడ్చేసి ఇంకా బ్రష్ చేసేసి లోపలికి వచ్చేసి గిన్నెలు కడిగేసి ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నానండి. సో సాటర్డే ఇల్లు మాప్ అయితే పెట్టాలి, కానీ నేను మాప్ కూడా పెట్టలేదండి. ఎందుకంటే ఎలాగో ఇప్పుడు బుధవారం అయితే తొలి ఏకాదశి వస్తుంది కదండి. సో ఆ రోజు ఒకటేసారి చేసేద్దాం, ఇంకా దుమ్ము దులిపేది ఉంది, మొత్తం బూజు తీయాలి, అంతా చెయ్యాలి కాబట్టి ఇంకా ఈరోజు అయితే ఓన్లీ ఇల్లు నూకేసి ఇంకా స్నానం అది చేసేసి నేనైతే దీపం అయితే పెట్టేశానండి. సో ఇంకా మాప్ అయితే పెట్టలేదన్నమాట. ఎలాగో టూ డేస్ తర్వాత అంతా చేసేది ఉంటుంది కదా, ఇంట్లో పండగ పనులే ఉంటాయి అనేసి ఇంకా నేనైతే ఆ వర్క్ అయితే పెట్టుకోలేదండి. సో ఇలా అన్ని రూమ్లోకి ఊడ్చేసిన తర్వాత ఇంకా స్నానం అయితే చేసేసుకున్నానండి. సో పొద్దు పొద్దున్నే దీపం పెట్టేయాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా ఇప్పుడిప్పుడే మా అత్తమ్మ వాళ్ళైతే లేస్తున్నారండి. ఇంకా పనులైతే అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా స్నానం చేసేసి దీపం పెట్టేస్తే కొంచెం వేడి వేడిగా టీ కానీ కాఫీ కానీ తాగేసి ఇంకా మంచిగా ఏదైనా వంట చేసేసి ఇంకా షాప్కి వెళ్ళిపోవడమే అనమాట. సో నైట్ అయితే అన్నం చాలా మిగిలిపోయిందండి. దాంతోనే ఇంకా నేనైతే పోపు పెట్టేసి ఇంకా పులిహోర లాగా చేసేద్దాం అనుకున్నాను. సో అందుకే వంట అయితే ఇంకా ముందుగా ఏం చేయలేదండి. సో తర్వాత చేద్దాంలే, ఇది బ్రేక్ఫాస్ట్ లాగా చేసి ఇచ్చేస్తే అయిపోతుంది అనేసి నేనైతే అన్నం ఉంది కదా ఎలాగో అనేసి దాంతోనే సరిపెట్టుకున్నాం అనమాట బ్రేక్ఫాస్ట్ అయితే. సో చూస్తున్నారు కదండి, ఇల్లు అయితే కొంచెం పెద్దదిగా ఉంటుందన్నమాట. ఇంకా ఊడవడానికి మోప్ పెట్టడానికి ఒక పది పదిహేను నిమిషాల పైనే అవుతుంది అనమాట. సో నేను తొందర తొందరగా చేస్తాను కాబట్టి కొంచెం తొందరగానే అవుతుందండి. సో ఇలా.
ఇంకా మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత
తర్వాత నేనైతే స్నానం చేసేసుకున్నానండి. స్నానం చేసే ముందే నేనైతే నిన్నటి బట్టలు ఉంటే అవి పిండేసానమాట. ఎందుకంటే దేవుడికి దీపం పెడతాం కాబట్టి ముందుగానే పిండేసి తర్వాత స్నానం చేసుకుంటే ఇంకా దీపం అయితే పెట్టేయచ్చు అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇంకా నేనైతే బట్టలు అనేది పిండేసి స్నానం చేసేసుకున్నాను. ఇంకా దేవుడికి దీపం పెట్టేసరికి అయితే ముందుగా కిచెన్ రూమ్లోకి వెళ్ళేసి నేనైతే టీ అయితే పెట్టేశానండి. సో అటు టీ అయితే మరుగుతూ ఉంటుంది, ఆలోపు నా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో పూజ అయిన తర్వాత ఇంకా కాఫీ అయితే కాఫీ కానీ టీ కానీ తాగొచ్చు అనమాట. సో ఇంకా మా ఇంట్లో మా ఆయన మా అత్తమ్మ వాళ్ళు కూడా బ్రష్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఎలాగో టీ అయితే అందరి కోసం అయితే పెట్టేశానండి నేనైతే. ఇంకా ఈరోజు సాటర్డే పూజ అయితే ఇలా జరిగిందండి. సో పూజ గది అయితే నాకు సపరేట్గా ఉంటుంది కాబట్టి నేనైతే పూజ రూమ్ని అయితే మంచిగా తుడిచేసి దీపం అనేది పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా వేడివేడి టీ అయితే పెట్టేశానండి. ఇంకా మా ఆయన నేను ఇద్దరం అయితే తాగేస్తున్నాము. ఇంకా ఇదండి వీడియో. I hope మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక తప్పకుండా like and share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.